మనుషులైతే తమ అవసరాలు ఏమున్నా అడిగి మరీ వాటిని తీర్చుకుంటారు. కానీ నోరులేని మూగజీవాల పరిస్థితి అలా ఉండదు. అయితే అలాంటి మూగజీవాల అవసరాలను తెలుసుకుని తీర్చే పక్షి, పశు ప్రేమికులు కూడా ఉంటారు. అలాంటి కోవకే చెందిన వ్యక్తి వెంకటేష్. ఈయన స్వస్థలం ఆదిలాబాద్ జిల్లా బోత్. బోతులో పూజా సామాగ్రిని విక్రయించే దుకాణం నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. అలా తాను నిర్వహిస్తున్న దుకాణం ఎదుట జరిగిన ఓ సంఘటన అతన్ని తీవ్రంగా కలిచివేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ సంఘటన అతడిని పక్షులు, పశువుల గురించి, పర్యావరణం గురించి ఆలోచించేట్లు చేసింది. తాను ఆలోచించడమే కాకుండా పలువురిలో ఆ ఆలోచనను రేకెత్తిస్తున్నాడు. అసలు జరిగిన ఆ సంఘటన ఏమిటి? ఎందుకతను అంతగా చలించిపోయాడు? అసలు అతడు చేస్తున్న పని ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేష్ దుకాణం ఎదుట ఎక్కడి నుంచి ఎగిరివచ్చిన పిట్టో ఎండకు సొమ్మసిల్లి పడిపోయింది. అది గమనించిన వెంకటేష్ దానికి నీళ్లు తాగించి సపర్యలు చేసినా అది విగత జీవిగా మారిపోయింది. అది చూసి చలించిపోయిన వెంకటేష్ ఇక మీదట పక్షులు ఇలా వేసవిలో ఆకలి దాహంతో అలమటించకుండా ఉండాలని స్వచ్ఛందంగా సేవకు కదిలాడు. వేసవి కాలంలో పక్షులే కాకుండా జంతువులు కూడా దాహంతో అల్లాడిపోకుండా వాటి గొంతు తడిపేలా అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలలో చైతన్యం కల్పిస్తున్నాడు. ఎండాకాలం వచ్చిందంటే చాలు తన ద్విచక్ర వాహనంపై బయలుదేరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతటా పర్యటిస్తూ విద్యార్థులు, యువకులు, గ్రామీణుల్లో అవగాహన కల్పిస్తున్నాడు. తన సొంత డబ్బులతో ఆన్లైన్లో పక్షుల ఆకలి, దాహం తీర్చేందుకు అవసరమైన పరికరాలను కొనుగోలు చేసి వెంట తీసుకువెళ్లి అక్కడక్కడ వాటిని విద్యా సంస్థల్లో అందజేస్తున్నాడు. స్థానికంగా ఉన్న వనరులతో కూడా వాటిని తయారు చేసుకునే శిక్షణను కూడా ఇస్తున్నాడు. తనను చూసి ఇంకా కొందరైనా ఈ ప్రయత్నం చేస్తే బాగుంటుందని వెంకటేష్ అభిప్రాయపడుతున్నాడు. ఇదిలా ఉంటే నేను నా వాళ్ళు బాగుంటే చాలు అని అనుకుంటున్న ఈ రోజుల్లో ఇలా నోరులేని పక్షులు, పశువుల కోసం పరితపిస్తున్న వెంకటేష్ కృషిని చూసి అందరూ అభినందిస్తున్నారు.
పక్షులకేమో వేసవి వచ్చిందంటే నీటి వనరులు తక్కువ కావడం వల్ల నీరు, ఆహారము లేక ఎన్నో చనిపోతున్నవి. మనం ప్రత్యక్షంగా కూడా ఎన్నో పక్షులు చనిపోతూ ఉంటే చూస్తూ ఉంటాము. దాని గురించి ప్రతి ఒక్కరం కూడా మన ఇంటి దగ్గర కానీ, ఏవైనా ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, దేవాలయాలు, ప్రార్థనా స్థలాలు ఎక్కడైనా కానీ నాలుగు మొక్కలు ఉన్నాయంటే అక్కడ పక్షుల కోసము నీరు, ఆహారము, పక్షిగూళ్ళు లాంటివి ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో నీటి తొట్టెలు, అదే రకంగా బర్డ్ ఫీడర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పక్షిగూళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నాం.